Hello friends, welcome back to my channel Lavanya's talks. ఈరోజు ఒక హెల్తీ రెసిపీ చూపిస్తున్నాను. ఉలవలు మొలక పెట్టిన తర్వాత పొటాటోస్ రెండు రెండు టమోటాలు, ఇవంతా మసాలా రెడీ చేసుకున్నాను. మొలకెత్తిన ఉలవలు అనేది హెల్తీ ప్రోటీన్ డైట్. సో దాంతో మేము కర్రీ చేస్తున్నాము. అందుకు టూ పొటాటోస్ చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. ఈ విధంగా తర్వాత వేసుకున్న తర్వాత ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర నాలుగు కలిపి మిక్సీ పట్టాము. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కావలసినంత రాళ్ళ ఉప్పు, I mean rock salt, టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఆ మసాలా అనేది బాగా ఉడికించుకోవాలి. టమోటాస్ కూడా అందులో యాడ్ చేయండి, చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత. ఈ విధంగా టమోటాలు కూడా బాగా ఉడికిపోతాయి. ఆలు అనేవి పొట్టు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. సో వాటిని కూడా యాడ్ చేసాము. మొలకెత్తిన ఉలవలు, ఆ ఉలవలు అనేది వన్ డే అలా నానబెట్టేసి తర్వాత వన్ డే ఇలాగా క్లాత్లో టైట్గా కట్టిన తర్వాత ఇలా కంప్లీట్గా మొలకలుగా వచ్చేసాయి. సో వీటిని ఈ విధంగా ఈ కర్రీలో యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మేము ఈజీగా ఒక హాఫ్ కేజీ ఉలవలు అనేది మొలకలు కట్టింటాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. కలర్ఫుల్గా తయారవుతుంది అన్నమాట కర్రీ అనేది. కొంచెం కలర్ రావడానికి మిరపపొడి కూడా యాడ్ చేసుకోండి. ఇవి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సో ఈజీగా ఒక four glasses of water add చేసుకోండి. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించుకున్న తర్వాత రోటీలకు కానీ రైస్లోకి కానీ రాగి ముద్దలోకి కానీ తింటే టేస్టీగా ఉంటుంది. మేము ఇందులోకి వచ్చేసి రాగి ముద్ద ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. పొటాటోను ఉలవలు ఉడికాయ లేదా చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత చిన్న బాబుకు Cerelac with oats oats అనేది డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, పల్లీలు ఇవన్నీ కొంచెం పేస్ట్ మాదిరి చేసేసుకున్న తర్వాత ఇందులో మిల్క్ యాడ్ చేసుకొని కొంచెం బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి bagara rice, chicken curry and puri ఇవన్నీ తయారు చేసుకున్నాము.
సంక్రాంతికి అందరూ ఇంటికి బంధువులందరూ వచ్చింటారు కాబట్టి సో డిఫరెంట్ రెసిపీస్తో చేసి పెట్టామన్నమాట. పూరి వచ్చేసి మేము గోధుమ గోధుమలు అండ్ కొర్రలు రెండు మిక్స్ చేసి వాటితో తయారు చేసాం పూరీలు, హెల్తీ రెసిపీ. అవి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ రెండు మిక్స్ చేసి ఆడించినవి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.